ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ నా వెనకమాలే ఉన్నారు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ప్రజల తీర్పును అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ప్రజలు ఎప్పుడూ చాలా తెలివి గల వాళ్ళండి. ఇతను ఎప్పుడూ కూడా నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే అతనిని, ఇతను పెద్ద ఫేక్ ముఖ్యమంత్రి, ఇతను పెద్ద గాలి ముఖ్యమంత్రి, ఇతని మాటలు ఒక్క మాట నిజం లేదు. ఎందుకంటే ఫస్ట్ దాడులు చేసిందే ఎస్సీ బిడ్డల పైన, ముస్లిం బిడ్డల పైన, తర్వాత వచ్చేసి బీసీ వాళ్ళపైన. వీళ్ళు ఏ విధంగా క్షమిస్తారు? బూతులు మాట్లాడే నాయకులు భూస్థాపితం చేశారు తెలివిగల తెలుగు ప్రజలు.
అంటే అసలు ముఖ్యంగా చూస్తే కనుక మంత్రివర్గ సభ్యుల్లో ఎవరు గెలవకపోవటం ఎలా చూడవచ్చు అంటారు అసలు ఇది ప్రధానంగా?
ప్రజలు ఎప్పుడూ కూడా పాలకులు ఎవరు బాగా పనిచేస్తారా, ఎవరు స్త్రీల పట్ల మర్యాదగా ఉంటారా అనేది ప్రజలకు బాగా తెలుసండి. అందుకే వీళ్ళు పనిచేసేవాళ్ళు కాదు, బూతులు, గుట్కాలు, ఫేక్ మంత్రులు. కాబట్టి ప్రజలు సరైన బుద్ధి చెప్పి ఆంధ్ర రాష్ట్రం వదిలిపోయేటట్టుగా వీళ్ళని బంగాళాఖాతంలో కలిపినందుకు తెలుగు ప్రజలందరికీ కూడా తెలుగు మహిళా కవయిత్రిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక నా అక్కలు నా చెల్లెమ్మలు అందరూ నా వెనకమాలే ఉన్నారు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి అక్క చెల్లెళ్ళు వెన్నుపోటు పొడిచారంటారా, లేదంటే అక్కా చెల్లెళ్ళని వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తరిమేశారనుకోవాలంటారా?
ఇతను పేరుకే అక్కా చెల్లెళ్ళు అని చెప్తాడండి. సొంత చెల్లినే అవమానమైన భాషతోటి ఇంట్లో నుంచి గెంటేశాడు. అలాగే ఏ ఆంధ్రులైతే అన్నగారు దైవంతో పోలుస్తారో ఆ అన్నగారి బిడ్డని చట్టసభలతో ఎప్పుడైతే ఇతను మంత్రులు మాట్లాడుతుంటే, ఇతను ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే వెకిలి నవ్వు నవ్వుతా కూర్చున్నాడు చూడండి. ఆ రోజే తెలుగు ప్రజలు, తెలుగు మహిళలందరూ కూడా వీడిని చీకొట్టారు, వెళ్ళిపోయాడు. ఇక నిన్న చెప్తున్నాడు మళ్ళీ మా అవ్వాతాతలు ఏమయ్యారో, అక్క చెల్లెమ్మలు ఏమయ్యారో అని. నువ్వు ఒక పక్క ఇచ్చినట్టే ఇచ్చి ఇంకో పక్క ఎంత లాగుతున్నావో, ఎంత ఈ రాష్ట్ర సొమ్మును దోచుకున్నావో, నీ అవినీతి అంతా కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా, ఇట్లాంటి అవినీతి ఆఫీసర్లున్నా, అవినీతి నాయకులున్నా వాళ్ళని బయటికి తీయాలి. పేదవాళ్ల సొమ్ము పేదవాళ్లకే అందాలి. ఇది పేదల ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. పేదవాళ్ళకు అన్యాయం జరిగింది గత 5 ఏళ్లలో కూడా. చంద్రబాబు గారు వచ్చాక ప్రజాధనాన్ని ఎంత దోచుకున్నాడో ఒక్కొక్క మంత్రి, ఒక్కొక్క ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి మొత్తాన్ని బయట తీయాలి. ముందుగా సజ్జలని తీయాలి. అతను ఎంత దోచుకున్నాడో ఈ రాష్ట్ర ఖజానాని, సజ్జలని, అంబటిని, ఒక్కొక్కళ్ళ లిస్టు చదివితే చాలా ఉంది. వంశీని, తర్వాత KodaliNani, గుట్కా నాని, లారీలు ఇప్పుడు లారీలు క్లీన్ చేసుకుంటా ఉండవే. నీ బతుకెంత, నువ్వెంత, నువ్వు వాడమ్మ మొగుడు ఈడమ్మ మొగుడు అంటావా చంద్రబాబు గారు? ఇప్పుడు నీ అమ్మ మొగుడిని చూపించారు తెలుగు ప్రజలు. తెలుగు ప్రజలు తెలివిగల వాళ్ళని తెలియజేస్తున్నారు. తెలుగు ప్రజలందరికీ కూడా ఒక మహిళా కవయిత్రిగా తెలివి కల తెలుగు ప్రజలకు తేట తెలుగు వందనం, తేట తెలుగు వందనం. తెలుగు జాతి గొప్పతనాన్ని, తెలుగు నేత గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన తెలుగు ప్రజలారా మీకు వందనం, అభివందనం అంటుంది.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది అసలుకి 3-4 రౌండ్ల అయ్యేతలకి ఎవరైతే గనక అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడిన మంత్రులు, ముఖ్యంగా కొడాలి నాని కానీ, లేదంటే మాజీ మంత్రి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఎంపీ క్యాండిడేట్ అయిన అనిల్ కుమార్ యాదవ్ కానీ పోలింగ్ బూతుల నుంచి తిరిగి వెళ్ళిపోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు వీళ్ళు ఎప్పుడైతే భాషాభావం బాగలేదో అప్పుడే ప్రజలు బుద్ధి చెప్పారండి. అనిల్ యాదవ్ పల్నాడులో వచ్చి కోతలు కోస్తా ఉంటాడు. మా పల్నాడు ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు, మా కృష్ణయ్యకి అఖండ మెజార్టీ ఇచ్చారు. అలానే ఇక్కడ నేను పక్కా లోకల్ పక్కా లోకల్ అని కిలారి రోసయ్యని పక్కా ఇంట్లోనే కూర్చోమ్మ, ఇంటికే పరిమితమని పెమ్మసాని గారికి అఖండ మెజార్టీ గెలిపించిన మన గుంటూరు పార్లమెంటు ప్రజలందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక డాక్టర్గా, ఒక సేవకుడుగా పెమ్మసాని గారు మనందరికీ వచ్చాడు, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాడని తెలియజేస్తున్నా. వీళ్ళు ఎన్ని మాటలు చెప్పారో, విడదల రజని అయితే ఎంత డబ్బులు పంచిందో జనాలందరూ తెలియకల్లాళ్ళు. వీళ్ళు అవినీతి సొమ్మన్నారు తీసుకున్నారు. పనిచేసే నాయకులకి మాధవికి కానీ అటు అందరికి కూడా పట్టం కట్టారు, నసీరుకి కానీ. మన జిల్లాలో సీట్లన్నీ కూడా కారం చూపించారు. కారం అంటే ఏందనేది ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రజలు వీళ్ళకి బుద్ధి, ఇక వాళ్ళ అడ్రస్ లేరండి, ప్రజలే బుద్ధి చెప్పారు. మేమేమన్నాం, మేము ఎప్పుడు పార్టీ వాళ్ళని, ఎదుటి పార్టీ వాళ్ళని కూడా గౌరవిస్తాం. కానీ ప్రజలు తెలియకల్ల వాళ్ళు వాళ్ళకి తగిన బుద్ధి ఓటర్ల రూపంలో చెప్పినందుకు ప్రజల తరపున ప్రజా కవయిత్రులుగా అభినందిస్తున్నాము. ఇకనైనా భాష భావం బాగుండాలి, అమ్మని గౌరవించాలి. ఇంట్లో అమ్మకే అన్నం పెట్టని వాడు ఇతను పాలకుడు అంటే ప్రజలెట్ట మెచ్చుతారండి? ఇంట్లో అమ్మ కొడుకు ముఖ్యమంత్రిగా పోటీ చేస్తుంటే ఇంట్లో అమ్మ ఉండి ఎంత పని చేస్తుంది? కానీ ఆమె భయపడింది, ఆమెను ఎక్కడ చంపుతారో అని కూడా. చిన్నాన్న గొడ్డలతో చంపితే దిక్కులేదు, చిన్నమ్మ పసుపు కుంకుమలు తీసినవాడు తల్లిని కూడా లేపేస్తాడేమోనని ఆమె అమెరికా వెళ్ళిపోయింది. సొంత చెల్లి, ఆ అమ్మాయికి కూడా మేము చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ కల్పించాలి. ఈ దుర్మార్గుడు ఏదైనా చేస్తాడు ఆ అమ్మాయిని. ఎందుకంటే ఆ అమ్మాయి ఆవేదన బయటికి ప్రజలకు చెప్పింది, వీళ్ళు దుర్మార్గులు అని. సునీతమ్మకి షర్మిలకి ఇద్దరికి కూడా వాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలని, మహిళా జేఏసీ అధ్యక్షురాలుగా మా మహిళలకి సెక్యూరిటీ ఉండాలని నేను డిమాండ్ చేస్తున్న. రాజన్న కూతురులుగా వాళ్ళిద్దరు బాగుండాలి. ఎందుకంటే వీడు చేసిన దుర్మార్గాన్ని వాళ్ళు ఎండగట్టారు. వాళ్ళిద్దరికి ఆడపిల్లలకి సెక్యూరిటీ ఉండాలి. చెప్పండి ఇంకేమన్నా.
అసలు ఎన్నడూ లేని విధంగా అసలు ఇంత భారీ మెజార్టీ అంటే ఎక్కడ గెలిచినా సరే గతంలో 1500, 2000, 3000 మెజార్టీలు అనేది చూసేవాళ్ళం ఒక్కొక్క నియోజకవర్గంలో. ఇప్పుడు ఎక్కడ పట్టినా సరే కూటమి అభ్యర్థులు 15,000 నుంచి 50,000, 90,000 మెజార్టీలు. అసలు ఎలా చూడాలంటారు ఇంత మెజార్టీ? అసలు ఇంత భారీ విజయాన్ని కూటమి సంపాదించడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఏంటంటే అండి, ప్రజలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం దిక్కులేని పరిస్థితుల్లో ఆయన రాష్ట్రాన్ని నిర్మించాడు. మళ్ళీ ఇతను మాయ మాటల్లో నమ్మి ఒక్కసారి ఛాన్స్ అంటే ఒకసారి అవకాశం ఇద్దాం కదా అని చూశారు. ఎప్పుడైతే ఇతను రావటం, ప్రజావేదికని కూల్చటం, అక్కడే ఇతను ప్రజలను కూల్చినట్టు అనేది అర్థం. ఇతను కూల్చే పాలన, ఇతను అభివృద్ధి పాలన లేదు అనేది ప్రజలకు అర్థమైపోయింది. అందుకే భారీ మెజారిటీలో ప్రతి ఒక్క నాయకుడికి ఇచ్చారు, ప్రతి ఒక్క నాయకుడిని గెలిపించారు. తెలివిగలవారు తెలుగు ప్రజలని తెలుగు కవియిత్రిగా నేను చెప్తున్నాను కదా, ప్రజలందరూ ఎప్పుడు తెలివి కల్లాళ్ళు, పాలకులే కొంచెం వాళ్ళకంటే తెలివి తక్కువగా ఉంటారు. ఎందుకంటే ప్రజలు ఎన్నుకుంటేనే పాలకుడుగా తయారయ్యేది, ప్రజలు లేని పాలకుడు ఎవరైనా కానీ. అందుకే ప్రజలే తెలివి కల్లోళ్ళని బాబు గారు ఎప్పుడూ అంటూ ఉంటారు. ప్రజలు అదే తెలివిని చూపించారు.
మరి గెలిచిన ఈ 11 స్థానాలు ప్రధానంగా అసలు ముఖ్యంగా చూస్తే కనుక శ్రీకాకుళం నుంచి లేదంటే అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు నెల్లూరు దాకా ఖాతా తెరవటానికి కూడా కష్టపడిన వైసీపీ ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితి?
ఇతను విశాఖపట్నం రాజధాని, విశాఖపట్నం రాజధాని అంటే అసలు అక్కడ ప్రజలు నమ్మలేదండి ఇతని మాటలు. వాళ్లే ముందు ఇతన్ని తుడిచిపెట్టారు. ఎందుకంటే ఎర్రన్న చేసిన పనులు అక్కడ చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఉద్వుద్ తుఫానికి అక్కడ చేసిన పనులు ఎవరైతే అభివృద్ధి చేస్తారో అనేది ప్రజలకు బాగా తెలుసు. ఇతని మాటలు నమ్మరండి. ఫేక్ ముఖ్యమంత్రి, గాలి ముఖ్యమంత్రి, అబద్ధాల ముఖ్యమంత్రి, అవినీతి ముఖ్యమంత్రి అనేది ముద్ర పడిపోయింది. కాబట్టి ప్రజలు అఖండ మెజార్టీతో బాబుగారు అయితే ఈ రాష్ట్రాన్ని విజయకేతనంలో నడిపిస్తాడు. ఆయన అయితే యువతకి, ఆడబిడ్డలకి ఉపాధిని కల్పిస్తాడు, యువతకు ఉద్యోగాలు కల్పిస్తాడని ప్రజలకు బాగా నమ్మకం. అలాగే మా భువనమ్మ కన్నీరు తుడిసిన తెలుగు ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా అన్నగారి బిడ్డకి అవమానం జరిగింది. ఆ తెలుగు ప్రజలందరూ ఇది చంద్రబాబు నాయుడు గారి విజయం కాదండి, మా భువనమ్మ విజయం అని మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం ఒక మహిళగా.
Thank you అమ్మా.